వైసీపీ శ్రేణులను టార్గెట్ చేస్తూ టీడీపీ నేతలు సృష్టిస్తున్న అరాచకంపై మాజీ మంత్రి విడుదల రజనీ మండిపడ్డారు పాలకొనే గుండాల్లా రౌడీలా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు మాట్లాడడం ఏ సంస్కృతికి నిదర్శనం అని ప్రశ్నించారు ఈరోజు ఆమె మీడియాతో మాట్లాడారు నేను ఈ మీడియా మీకు చెప్తున్నాను కాబట్టి ఇది ఆయనకు శిక్ష పడాలి అని అనుకున్నాము క్షమాపణ చెప్పాలి అని అనుకున్నాం అది చెప్పాలి శిక్ష పడాలి అనుకున్నాం చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది దీన్ని అన్నెసరీగా డైవర్స్ పాలిటిక్స్ చేయకండి మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వస్తాం ఇది హెచ్చరిక మళ్ళీ మాట్లాడండి తప్పు మాట్లాడండి మళ్ళీ వస్తాం కాబట్టి దీన్ని ఆపేయండి మీ పరామర్శ కోసం పాపం ఆయన దారి ఖర్చులకి ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇది కనుక రిపీట్ అయితే ఒక్కళ్ళం కాదు ఈసారి ఒక మహిళని మీరు అవమానించినందుకు గుంటూరు మహిళ గళ్ళా మాధవి గుంటూరు మహిళలు వేసుకొని మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి వచ్చింది గుర్తుపెట్టుకోండి ఇదే మళ్ళీ మీరు పదే పదే గనక ప్రవోక్ చేస్తూ డైవర్స్ చేస్తూ మితిమీరిన వేషాలు గనక వేస్తే ఈరోజు గుంటూరు మహిళ కాదు ఆంధ్ర మహిళ వస్తుంది బయటికి మీరు అది గుర్తుపెట్టుకొని వ్యవహరించండి ఇంకా చాలు దీన్ని ఆపండి దీన్ని చూస్తూ ఉన్నాము సాక్షాత్వం ఎమ్మెల్యే మాధవ్ గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు మళ్ళా వస్తాం మళ్ళా కొడతాం ఊరుకోము అని ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఎలా మాట్లాడుతున్నారో చూడండి నేను చెప్తా ఉన్నా మాధవ్ గారు గుంటూరులో మీ పార్టీలో మీ పరిస్థితి ఏంటో అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎవరిని అడిగినా చెప్తారు అందరు అనుకుంటూ ఉంటారు మీరు నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రెస్ మీట్ పెట్టారు స్వయంగా మీ పార్టీ అధికారులే మీ మాట వినట్లేదని దానికోసం మీరు నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఇచ్చి నంబర్ ఆఫ్ ప్రెస్ మీట్స్ పెట్టి మీ బాధలన్నీ మీరు చెప్తా ఉంటారు ఇది నేను చెప్తుంది కాదండి మీ ప్రెస్ మీట్లు ఉన్నాయి మీ కంప్లైంట్స్ ఉన్నాయి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అడిగితే వాళ్ళందరూ కూడా చెప్తారు కాబట్టి మీ పార్టీ ఈ ఎపిసోడ్లో మిమ్మల్ని బలిపశువు చేస్తుందని మీకు వినివించుకుంటా ఉన్నాను కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి రేప్ అనేది ఒకటి ఉంటుంది కొత్తగా ఎమ్మెల్యేగా అయ్యారు పాపం కాబట్టి రేప్ అనేది ఒకటి ఉంటుంది ఆ రేపు అనేది గుర్తు పెట్టుకొని దాని తగ్గట్టుగా మీరుంటే బాగుంటుంది అని చెప్పి కోరుతా ఉన్నాను కాబట్టి ఇంత ఆవేశము ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేది రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తున్నారు ప్రజలు అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటారని తెలియజేస్తూ ఉన్నాను ఈవిడ ఇలా అయితే ఇక అక్కడ కేంద్ర సహాయ మంత్రి ఆయన ఈ దాడి జరిగేటువంటి కొన్ని గంటల ముందు ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం పెమ్మసాని గారు మీకు నిజమైన సినిమా ఏంటో త్వరలో చూస్తారు మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది ఈ రోజు నుంచి మీకు నిజమైన సినిమా ఏంటో త్వరలో చూస్తారు మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది మనం చూసాము పెమ్మసాని గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు పెద్ద పెద్ద మాస్ డైలాగులతో రాంబాబు గారికి ఇరవై నాలుగు గంటల్లో సినిమా ఏందో చూపిస్తామని చెప్పి మాస్ డైలాగులతో మాస్ వార్నింగ్లు ఇచ్చుకుంటూ మరి పాలకులే గూండాల్లాగా రౌడీల్లాగా మాట్లాడుతుంటే ఎక్కడ పోతుంది ప్రజాస్వామ్యం లా అండ్ ఆర్డర్ ఏమవుతుంది ప్రతిపక్ష నాయకుల పరిస్థితి ఏంటి వాళ్ళ భద్రత ఏంటి దీన్ని బట్టే మనకు అర్థమవుతా ఉంది వీళ్ళు ఏ విధంగా వీళ్ళు అక్కడ ఉన్నటువంటి క్యాడర్ని వాళ్ళ పార్టీ వాళ్ళని ఏ విధంగా రెచ్చగొట్టి ఈ దాడిలో పుసుగొలుపుతున్నారనేది మనకు స్పష్టమవుతూ ఉంది ఇదొకలా ఉంటే ఇక మా చిల్కలూరుపేటలో అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు పుల్లారావు మరి అతను నేను అక్కడ తిరుమల లడ్డూ విషయంలో ఏదైతే జరగనటువంటి కల్తీని కల్తీ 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 నెయ్యి అని చెప్పేసి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అసత్య ప్రచారం చేస్తుందో మరి ఇది తప్పు స్వయంగా మనం చూసాము ఈ సిబిఐ సిట్ ఇచ్చింది ఏమని దీంట్లో ఎక్కడ కూడా జంతుకోవ్వు కలవలేదు నెయ్యిలో అని చెప్పి చెప్పారు ఎన్డీడీబీ కూడా అదే స్పష్టం చేసింది దెర్ ఇస్ నో లాడ్ డిటెక్టెడ్ అని చెప్పేసి ఇందులో జంతుకోవ్వు కలవలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పారు మరి ఇరు జీర్ణించుకోలేక వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు నేను మా నాయకులతో బోయపాలెం గుడికి అక్కడికి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించి బయటకు వస్తే నానా రభస చేశారు ఒక్కసారి అది

ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు బుద్ధి ఇప్పటికైనా మారాలి ఇప్పుడు కూడా ఇంకా దేవుళ్లతో దేవుళ్ళని లాగి రాజకీయాలు చేయొద్దు తమ స్వార్థ రాజకీయాల కోసం అని చెప్పేసి మొరపెట్టుకొని బయటికి రావడం జరిగింది దీని తర్వాత నెక్స్ట్ వీడియో ప్లే చేయ వందల మంది వచ్చి మా పార్టీకి నాకు వ్యతిరేకంగా స్లోగన్స్ ఇస్తూ నా కార్ మీద బడి ఏ విధంగా దాడి చేస్తున్నారో మీరు ఈ విజువల్స్ అన్నిటిలో చూస్తున్నారు ఇక్కడ విచిత్రం ఏంటంటే నేను గుళ్ళో నుంచి బయటకు వచ్చినప్పుడు వాళ్ళే బయటకు లోపు ఈ రభసంతా చేసి మా మీద దాడి చేయడానికి మా కారు మీద దాడి చేసి ఇలాంటి స్లోగన్స్ ఇచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి మా మీద దాడి చేసి తిరిగి ఈరోజు చూస్తే విచిత్రం ఏంటంటే ఈరోజు నా మీద మా క్యాడర్ మీద కేసు కట్టారు ఈ కేసు గురించి కూడా చెప్తాను మీకు ఈ కంప్లైంట్ ఈ కంప్లైంట్లో ఏం రాస్తుందంటే మేమంట గుడికి వెళ్ళి అక్కడంట బయట నేను కులమత వర్గాలు గురించి రెచ్చగొట్టే విధంగా నేను మాట్లాడానని చెప్పి కంప్లైంట్లో పెట్టారు నేనంటే కులమతాలు వర్గాల గురించి ఏదో రెచ్చగొట్టినట్టుగా మాట్లాడానని ఆ తర్వాత మీకు ఇక్కడ ఏం పనని వచ్చిన వాళ్ళతో నేను గొడవబడి వాళ్ళని చేతులతో నెట్టి కర్రలతో కొట్టానంట ఇది వీళ్ళు నా మీద కంప్లైంట్ ఇచ్చి మరి నా మీద కేసు కట్టారు ఇరవై ఇరవై రెండు మంది మీద కూడా మా నాయకుల మీద కూడా అక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళ మీద కేసులు కట్టడం జరిగింది ఒక్కసారి ఆ ఫస్ట్ వీడియో ప్లే చేయమ్మా ఇక్కడ మీరందరూ కూడా గమనించారు మేమంతా గోవింద గోవింద అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించాలి అని చెప్పి మొక్కుతూ కొబ్బరికాయలు కొడుతూ ఉంటే అప్పటికే బయట గో గో బ్యాగ్ అని స్లోగన్స్ ఇస్తా ఉన్నారు అప్పటికే కొంతమందికి జై జైలు కొడతా ఉన్నారు అప్పటికే గొడవ నేచర్లో వాళ్ళంతా కూడా మాకు ఆరు మీద దాడి చేస్తూ ఉన్నారు మేము గుడి లోపల పూజలు చేస్తున్నాం మేము బయటకు వచ్చే లోపే ఇదంతా జరిపించి ఇప్పుడేమంటున్నారు నేను బయటకు వచ్చి కుల మతాలు రెచ్చగొట్టాను రెచ్చగొట్టేలా నేను మాట్లాడాను నేనే నెట్టాను మా వాళ్ళు నెట్టారు కర్రలతో కొట్టామని చెప్పి మా మీద కంప్లైంట్ ఇస్తే ఈ రోజున మా మీద కేసు కట్టారు తిరిగి మా వాళ్ళే మళ్ళా అక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పి మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇంత కూడా స్పందించలేదు దాని మీద ఏం చేయను కూడా చేయలే అంటే వస్తే మా మీద కేసు కట్టారు అంటే నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని నేను గుడికెళ్ళి వస్తే నా మీద మా క్యాడర్ మీద కేసులు కడతారా మీరు మరి నేను నేను చేసిన తప్పేంటి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళొద్దా మీరు చేస్తున్నటువంటి మీ మీకు ఇంకా మంచి బుద్ధి ప్రసాదించాలని మేము గుడిలోకి వెళ్ళి మొక్కొని వస్తే తప్ప మేమెక్కడ మేమెక్కడ కవిచ్చాము మేమన్నా గొడవ చేసామా మా మానాన్ని మేము గుడికొచ్చాము మేము సైలెంట్ గా మా పని మేము చేసుకుని వెళ్తుంటే టీడీపీ గుండాల్లాగా మీ వాళ్ళు ఈ విధంగా చేసి మా మీద కేసు కడతారా ఎక్కడ పోతుంది లా అండ్ ఆర్డర్ ఏమవుతుంది నేను కుల మర్త రెచ్చగొట్టాను